హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు బిగ్ అలర్ట్, నవంబర్ 30 చివరి తేదీ, లేదంటే మీ పెన్షన్ కట్టు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక భారత ప్రభుత్వం పెన్షనర్ల కోసం జీవిత ధృవీకరణ పత్రాలు సమర్పించే ప్రక్రియను పూర్తిగా డిజిటలైజ్ చేసింది. సీనియర్ సిటిజన్లు తమ పెన్షన్ కొనసాగించడానికి ఇకపై బ్యాంకులు లేదా ప్రభుత్వ కార్యాలయాల వద్ద లైన్లలో నిలబడాల్సిన అవసరమే లేదు. వారు తమ మొబైల్ ఫోన్లో ఉపయోగించి ఫేస్ స్కాన్ లేదా వేలిముద్ర ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అనగా డిఎల్సిను సమర్పించవచ్చు. బ్యాంకులు లేదా పోస్ట్ ఆఫీసులను సంప్రదించడం కష్టంగా ఉన్న వృద్ధ పెన్షనర్లకు ఈ మార్పు చాలా ఉపయోగంగా ఉంటుంది. నవంబర్ 1 నుండి నవంబర్ 30 వరకు జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించడం తప్పనిసరి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెన్షనర్లు తమ పెన్షన్ను కొనసాగించడానికి దీన్ని పాటించాల్సి ఉంటుంది. దీని గడువు నవంబర్ 1 నుండి నవంబర్ 30, 2025 వరకు ఉంటుంది. ఈ నిర్ణీత వ్యవధిలోపు సర్టిఫికేట్ సమర్పించకపోతే మాత్రం పెన్షన్ అనేది తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది. అయితే గతంలో పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించడానికి బ్యాంకులు లేదా పోస్టాఫీసుకు వెళ్ళవలసి ఉండేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం జీవన ప్రమాణ్ యాప్తో ఈ మొత్తం ప్రక్రియను డిజిటలైజ్ చేసింది. మొబైల్ లేదా ల్యాప్టాప్లో ఆధార్ ఆధారిత ముఖ గుర్తింపు వ్యవస్థను ఉపయోగించి ఈ ప్రక్రియను కొన్ని నిమిషాల్లోపే పూర్తి చేసుకునేలా వెసులుబాటు కల్పించింది. ఇందుకోసం ముందుగా మీరు జీవన్ ప్రమాణ్ యాప్ మరియు ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్లో మీ ఫేస్ను స్కాన్ చేసిన తర్వాత మీరు జీవన్ ప్రమాణ్ యాప్లో మీ ఆధార్ నెంబర్ మరియు మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి ఓటీపీతో ధృవీకరించవలసి ఉంటుంది. తర్వాత మీరు మీ మొబైల్ ముందు కెమెరాతో ఫోటో తీసి సమర్పించవలసి ఉంటుంది. విజయవంతంగా సమర్పించిన తర్వాత మీ సర్టిఫికేట్ ఐడి మరియు పీపీఓ నెంబర్తో డౌన్లోడ్ లింక్ మీకు లభిస్తుంది. ఇక ఈపీఎఫ్ఓ తన పెన్షనర్ల కోసం ఈ ప్రక్రియను పూర్తిగా డిజిటలైజ్ చేసింది. ఈపీఎఫ్ఓ సభ్యులు ఇప్పుడు వారి మొబైల్ ఫోన్ల నుండి ఫేస్ స్కానింగ్ ఉపయోగించి వారి లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించుకోవచ్చు. ఈపీఎఫ్ఓ తీసుకున్న ఈ నిర్ణయం పెన్షనర్లకు పెద్ద ఉపశమనమే కలిగించనుంది. 80 ఏళ్ళు పైబడిన పెన్షనర్లు ఈ సౌకర్యాన్ని వారి ఇంటి వద్దనే పొందగలరు. 80 ఏళ్ళు పైబడిన పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రాలను వారి ఇళ్లలోనే సమర్పించే సౌకర్యాన్ని కల్పించాలని పెన్షనర్ల సంక్షేమ శాఖ డిఓపిపిడబ్ల్యూ దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకులను ఆదేశించింది. బ్యాంకులు మరియు పోస్టాఫీసు ఏజెంట్లు ఇప్పుడు సూపర్ సీనియర్ సిటిజన్ల ఇళ్లకు వెళ్లి ఫేస్ స్కానింగ్ లేదా వేలిముద్ర ధృవీకరణ ద్వారా డిజిటల్ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పిస్తారు. దీనివల్ల సీనియర్ సిటిజన్లు క్యూలలో వేచి ఉండాల్సిన అవసరమే లేకుండా సకాలంలో పెన్షన్ పొందుతారని నిర్ధారిస్తుంది. అయితే అనేక బ్యాంకులు ఇప్పుడు తమ మొబైల్ బ్యాంకింగ్ యాప్లు మరియు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్లలో ఈ సౌకర్యాన్ని అందిస్తున్నాయి. అంతేకాకుండా స్మార్ట్ ఫోన్లు లేనివారు లేదా ఆన్లైన్ లావాదేవీలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న సీనియర్ సిటిజన్లు పోస్ట్ ఆఫీస్ ఏజెంట్ల నుండి సహాయం పొందవచ్చు. పోస్ట్ ఆఫీసులు ఇప్పుడు ఫేస్ స్కాన్ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను ఇంటింటికి సమర్పించే సౌకర్యాన్ని కూడా అందిస్తున్నాయి. దీనికి కావాల్సిందల్లా ఆధార్ కార్డు మరియు ఆధార్ కార్డుకు లింక్ అయిన మీ మొబైల్ నెంబర్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.